మేము విజయవాడ నుంచి వచ్చాము. రమేష్ అయ్యంగారి టూరు అంతా బాగుంది. కళ్యాణాలన్నీ బాగా జరిగినాయి. స్టాఫ్ అంతా చాలా కోఆపరేట్ చేశారు. అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. కొంతమంది ఇబ్బంది పడి ఉండొచ్చు, కాదనట్లేదు. కాకపోతే మాకు మాత్రం ఏమి ఇబ్బంది జరగలేదమ్మా. Thank you Ramesh గారు.
హలో, మేము విజయవాడ నుంచి వచ్చామండి. పంచకళ్యాణ యాత్రకి రమేష్ గారి ద్వారా వచ్చాము. ఫస్ట్ కాశీ విశ్వనాథుడికి కాశీ వెళ్ళి అక్కడ అభిషేకం అక్కడ అభిషేకం చేయించుకుని, మళ్ళీ కళ్యాణం చేయించుకుని, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కళ్యాణం చేయించి స్పర్శ దర్శనం చేసుకుని తిరిగి ప్రయాణము అయోధ్య వచ్చి అక్కడ రాముల వారితో కళ్యాణం చేయించుకుని, అక్కడి నుంచి నై నైమిశారణ్యం వచ్చి సత్యనారాయణ వ్రతము బా వెంకటేశ్వర స్వామికి వ్రతం చేయించుకుని, అక్కడి నుంచి మధుర వచ్చి రుక్మిణి కళ్యాణం చేయించుకుంటున్నాము. చాలా బాగా జరిగినాయి కళ్యాణాలు. వాయిద్యాలు అయితే సూపర్గా ఉన్నాయండి. వాళ్ళు బ్రాహ్మణులంతా చాలా బాగా చేశారు. హోమాలు అన్నీ కూడా కళ్యాణాలు చాలా బాగా జరిగినాయి. రమేష్ గారికి మా ధన్యవాదాలండి. ఇంత ఇంత చేసినందుకు ఆయనకి మా ధన్యవాదాలు.